నమస్కారం, Pratidhwani కి స్వాగతం. జీఎస్టీ భారం తగ్గిస్తారా? ఇప్పుడు దేశంలో కోట్లాది మంది ఎదురుచూపులు దీని గురించే. మరికొన్ని రోజుల్లో జరగబోతున్నటువంటి వస్తు సేవల పన్ను మండలి సమావేశంలోనైనా ఆ దిశగా నిర్ణయం తీసుకుంటారా లేదా అని అందరూ భారంగా నిరీక్షిస్తున్నారు. నూట యాభై వరకు వస్తు సేవల పన్ను రేట్లు, స్లాబులు సవరించబోతున్నారు అనే సానుకూల సంకేతాలు కొంతమేర ఆశలైతే కలిగిస్తున్నాయి. మరి సామాన్యులకు ఎంతో మేలు చేస్తుందని పన్నుల విధానంలో కొత్త విప్లవం అంటూ తెచ్చిన జీఎస్టీ ఇంత భారంగా ఎందుకు మారింది? కాలక్రమేణా పన్నుల విధానంలో వచ్చిన మార్పులేంటి? ఫలితంగా పేద మధ్యతరగతి ప్రజలపై ఎలాంటి ఆర్థిక భారం పడింది? ఇకనైనా జరగాల్సిన దిద్దుబాటు ఏంటి అనే అంశాలపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ చిట్టెడి కృష్ణారెడ్డి గారు, హెచ్సియు ఆర్థిక శాస్త్ర విభాగం, అలాగే సందీప్ వెంపటి గారు, ఆర్థిక విధాన వ్యవహారాల నిపుణులు. కృష్ణారెడ్డి గారు, మరికొన్ని రోజుల్లోనే జీఎస్టీ మండలి సమావేశం జరగబోతుంది. కోట్లాది మంది ప్రజలు ఈసారైనా కొంత తగ్గిస్తారా పన్నులు అని చెప్పి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏంటి ఈ భేటీపై ఉన్నటువంటి అంచనాలు ఏంటి?
అవునండి, డిసెంబర్ ఇరవై ఒకటి రోజు జరగబోయే కౌన్సిల్ సమావేశంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలు కొంత ఆశగా ఎదురు చూస్తున్నటువంటి విషయం అందరికీ విదితమే. ఎందుకంటే ద్రవ్యోల్బణం కూడా, అంటే వస్తు సేవల ధరలు ఈ మధ్యకాలంలో చాలా బాగా పెరిగిపోవటం, కాబట్టి కొంత ఊరటనిచ్చే విధంగా జిఎస్టీలలో కనుక కొంత పన్ను రేటు తగ్గించినట్లయితే కొంత ఊరట లభిస్తుందనేటువంటి అంశంలో ఉన్నారు. ఆ దిశగానే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ కూడా జిఎస్టీకి మెమోరాండం ఇచ్చిన దాంట్లో దాదాపుగా ఒక నూట నలభై ఎనిమిది వస్తువులను వారికి విన్నవించుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మనకు గార్మెంట్స్ కావచ్చు, లేదంటే ఇక్కడ రిస్ట్ వాచెస్ కావచ్చు, లేదా ఇంకా drinking water, pack drinking water విషయంలో కావచ్చు, ఇలా కొన్ని అనేక రకాల ప్రజలు వాడుకునేటువంటి నిత్యావసర వస్తువులపైన మనం ఈ యొక్క జిఎస్టీ కౌన్సిల్లో కొంత తగ్గింపు చేయడానికి ఆస్కారం కనబడతా ఉంది. తద్వారా పేద ప్రజలకి అన్ని రకాల, అంటే కొన్ని రకాల వస్తు సేవలు, ముఖ్యంగా నిత్యం వాళ్ళు వాడుకునే వస్తువులలో కొంత ఈ ట్యాక్స్ స్లాబ్స్ని, అంటే ఇప్పుడు మనకున్నటువంటి స్లాబ్స్ని కూడా తగ్గించేసి టొబాకో లాంటిది, లేదంటే మిగతా డ్రింక్స్ పైన వాటి పైన కూడా దాదాపు ఒక ముప్పై ఐదు శాతంగా కొత్త ట్యాక్స్ స్లాబ్, అంటే ఈ రోజు వరకు మనకు ట్వంటీ ఎయిట్ పర్సెంటే ఈ జిఎస్టీలో ఎక్కువగా ఉంది. టొబాకో మిగతా లాంటి అలాంటి సంబంధించిన వాటిపైన దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంట్ కొన్ని వస్తువులపైన విధించడానికి కూడా జిఎస్టీ కౌన్సిల్లో అవకాశం ఉంది.
సామాన్య ప్రజల విషయానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా జీఎస్టీ మనకు వచ్చిన తర్వాత కూడా కొద్దిగా ప్రజలందరూ కూడా భారంగా ప్రతి ఏ వస్తువు కొనాలన్నా కూడా జీఎస్టీ రూపంలో, అది జీఎస్టీ వచ్చిన తర్వాత కొన్ని పన్ను శాతం తగ్గుతుంది, ప్రజలకు వస్తు సేవలు చాలా లభ్యత చౌకగా దొరుకుతాయని ఆశపడినప్పటికీ ఇప్పటి వరకు జరిగినటువంటి విషయంలో ఆశించిన స్థాయిలో కొంత మేరకు కొన్ని రకాల వస్తువులపై తగ్గినట్టు కనిపించిన ఓవరాల్గా చూసుకున్నప్పుడు మాత్రం పెద్దగా జీఎస్టీ భారం ప్రజలపైన నేరుగా తగ్గినట్టు కనిపించలేదు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం కూడా వాటన్నిటిని రివ్యూ చేసుకొని ప్రజలకు ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల వాడుకల విషయంలో మనకు అవసరమైన చర్యలు దిద్దుకునే అవకాశము ఈ రాబోతున్న జీఎస్టీ కౌన్సిల్లో స్పష్టంగా కనబడుతుంది. ఆ విధంగానే ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా ఆ విధంగానే ప్రకటన కూడా చేయడం జరిగింది.
ఓకే సందీప్ గారు, ఇప్పుడు స్వతంత్ర భారత పన్నుల విధానంలో కొత్త విప్లవంగా సామాన్యులకు ఎంతో మేలు చేస్తుందని తీసుకొచ్చిన జీఎస్టీ అసలు ఇంత భారంగా ఎందుకు మారింది? ఏడేళ్ల అనుభవాలు ఏం చెబుతున్నాయి?
నమస్కారం అండి. ఆ, మొట్టమొదటిగా ఆ, మీ ప్రశ్నని నేను కొన్ని కొన్ని మార్పులు చేయాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్న మాట ఆ, స్వతంత్ర భారతదేశంలో జీఎస్టీ అనేది ఒక పెను మార్పు, మన పన్నుల విధానంలో పెను మార్పు. అంటే జీఎస్టీ మీద కొన్ని అపోహలు తొలగిపోవాలి, దాని గురించి కొన్ని మాటలు మాట్లాడి మీ ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను. అసలు జీఎస్టీ అనేది ఆ, చాలా మందికి ఒక ఒక ఆలోచన ఏంటంటే అది కొత్తగా మోదీ గవర్నమెంట్ తీసుకొచ్చిందని చెప్పేసి ఒక అపోహ. జీఎస్టీ అనేది ఆల్రెడీ
ఓకే సందీప్ గారు, ఓకే, అంటే ఎవరు తీసుకొచ్చారు అనే దానికంటే దాంట్లో ఉన్న అంశాలు, ప్రజలకి జరుగుతున్న ఇబ్బందులు, దాని గురించి మాట్లాడుకుందాం. రాజకీయ జోలికి వెళ్ళకుండా
నేను ఆ పాయింట్కి వస్తాను. నేను ఆ పాయింట్ కొన్ని అపోహలు నేను కొన్ని తీర్చేసాక నేను ఆ పాయింట్కి వచ్చేస్తాను డైరెక్ట్గా. కొన్ని అపోహలు ఏంటంటే
టైం తక్కువ ఉంది, కొంచెం బ్రీఫ్గా చెప్పేసేయండి.
జిఎస్ జిఎస్టీ అనేది ఆ, అంటే కొత్తగా గవర్నమెంట్ తీసుకొచ్చిన విషయం కాదు. అంతకుముందు ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఒక పదిహేడు ట్యాక్సులు ప్లస్ పదమూడు సెస్సులు కలిపి జిఎస్టీ రూపకంగా కంబైన్డ్ ట్యాక్స్ ఫార్మాట్ గా రెండు వేల పదిహేడులో తీసుకొచ్చారు జిఎస్టీ అనేది. సో జిఎస్టీ అనేది కొత్తగా వచ్చిన ఒక ఆ, ఆ, ఇది ట్యాక్స్ కాదు ఒకటి. రెండోది జిఎస్టీ అనేది ఒక ఆ, అంటే ఏమంటారు ఇంటిగ్రేటెడ్ ట్యాక్స్ సిస్టమ్ ఒకటి. రెండోది స్టేట్ అండ్ సెంటర్స్ కలిపి పన్ను విధానం ఏర్పరిచే ఒక విధానం అనేది జిఎస్టీ. ఓకే, సో మీరు ఇందాక చెప్పినట్టుగా క్వశ్చన్ ఏంటంటే మీరు పెన్ను భారంగానో అది లేకపోతే దీంట్లో ఒక లయబిలిటీ లాగా వారిని చెప్పేసి మీరు అన్నారు. జిఎస్టీ ఎప్పుడైతే మనం దాన్ని ఇంప్లిమెంట్ చేసామో అప్పుడు మనకి దాన్ని రెవెన్యూ న్యూట్రల్ రేట్ అంటాము. ఓకే, అంటే జిఎస్టీ ఇంప్లిమెంట్ చేయడం వల్ల స్టేట్స్కి కానీ సెంటర్కి కానీ రెవెన్యూ లాస్ కాకూడదు అని చెప్పేసి అంటాం అన్నట్టు. రెవెన్యూ న్యూట్రల్ రేట్ అంటే మీనింగ్ అది. అప్పుడు revenue neutral rate fifteen point three percentage ఉంది. ఈ రోజు యావరేజ్ జిఎస్టీ రేట్ అంటే నేను నేను ఎగ్జాంపుల్ నిన్న పార్లమెంట్ సెషన్ జరిగిన విషయంలో మీకు చెప్తున్నానండి. నిన్న పార్లమెంట్ విషయంలో జరిగి జరిగినప్పుడు ఒక సందర్భంగా మినిస్టర్ గారు చెప్పిన పాయింట్ మీకు చెప్తున్నాను. ఈ రోజు average G S T rate is eleven point six four percentage.
అంటే రెండు వేల పదిహేడులో ఎప్పుడైతే జీఎస్టీ అమలు చేశారో అప్పుడు rate fifteen point three percentage average అని చెప్పాను ఇండైరెక్ట్ గా. ఇప్పుడు లెవెన్ పాయింట్ సిక్స్ ఫోర్ వచ్చింది. మరి జీఎస్టీ రేట్ భారంగా మారిందా మరి తగ్గిందా అనేది మనం దీంతో మనం అర్థం చేసుకోవచ్చు క్లియర్ గా. ఒకటి. రెండోది, మన అందరికీ తెలుసు జీఎస్టీ రెవెన్యూస్ పెరుగుతూనే ఉన్నాయి, కానీ రేట్లు తగ్గ తగ్గి తగ్గుతున్నప్పటికీ మనకు మనకు జీఎస్టీ రెవెన్యూస్ పెరిగాయి. అంటే ఇది ఎలా సాధ్యమైంది అంటే మనుషులలో కొనుగోలు శక్తి పెరిగింది. గత పది సంవత్సరాలు ఎకానమీ చాలా వృద్ధి చెందింది. ఇలా ఇలా ప్లస్ కొనుగోలు శక్తితో పాటు ఎన్నో సంస్కరణలు, ఎన్నో రీఫార్మ్స్, ఎన్నో పథకాలు తీసుకురావడం వల్ల పేదలకు ఊరట కలిగింది. పేదలు కూడా మధ్య తరగతులకు తయారు తయారు కావడం, పెద్ద మధ్య తరగతి ఆ కోవలకు రావడము, వాళ్ళ కొనుగోలు శక్తి పెరగడం, ఇలా దీనికి దీని దీని సంస్కర ఈ సంస్కరణ వల్ల, ఇలాంటి కొన్ని పథకాల వల్ల, గవర్నమెంట్ తీసుకున్న కొన్ని పథకాల వల్ల మనకు జిఎస్టీ రేటు తగ్గినప్పటికీ మనకు జిఎస్టీ రెవెన్యూస్ పెరిగాయి. ఓన్లీ కారణం వచ్చే కొనుగోలు శక్తి పెరగడం వల్ల.
ఓకే, సరే సార్. కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు ఏ ఏ పన్ను రేట్లు స్లాబులు ఇబ్బందిగా ఉంటున్నాయి? జీఎస్టీ పన్ను రేట్లు స్లాబులకు సంబంధించి ఈ జరిగినటువంటి మార్పులు వ్యాపారులకు కావచ్చు లేకపోతే వినియోగదారులపైన ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి?
అదేనండి, ప్రజలు ముఖ్యంగా అంటే ఇప్పుడు మన ఆహార పదార్థాల విషయంలో కావచ్చు, ఈ మధ్యన సేఫ్ డ్రింకింగ్ వాటర్ పేరుతో మనం ఏదైతే ప్యాక్డ్ డ్రింకింగ్ వాటర్ తీసుకోవడం కావచ్చు, ఇవాళ గార్మెంట్స్ అంటే నిత్యం ప్రజలు వాడుకోవడానికి కావచ్చు, ఇవన్నిటిలో కూడా కొన్ని వ్యాపార సంస్థలు అంటే ఇప్పుడు గార్మెంట్ ఇండస్ట్రీ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత ఎప్పుడైతే జిఎస్టీ రూపంలో కావచ్చు, లేదంటే సహజంగా ధరలు పెరుగుదల కావచ్చు, కొంత మార్కెట్లో కొంత రకమైన స్తబ్దత ఉంది కాబట్టి వాటిని తీసివేయడం కూడా, ఇందాక మిత్రులు చెప్పినట్టుగా జిఎస్టీ రెవెన్యూ కూడా పెరుగుతుంది కాబట్టి ప్రజలకు మరింత ఊరటనిచ్చే విధంగా, వారి పన్ను శాతాన్ని తగ్గించే విధంగా ఇటు వ్యాపారస్తులకు కావచ్చు, ఎప్పుడైతే జిఎస్టీ భారం తగ్గుతుందో వ్యాపారస్తులకు ఏమవుతుందంటే వ్యాపారం వృద్ధి చెందుతుంది. అంటే గతంలో ఒకటి కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు రెండు కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ధర అందుబాటులోకి వస్తుందో సామాన్య ప్రజలు వాటిని వాళ్ళ అవసరాల రీత్యా కొంత పెంచుకోవడం జరుగుతుంది, కొనుగోలు శక్తి కొనుగోలు చేయడానికి ఆసక్తి ఉంటుంది. తద్వారా వారి వ్యాపారము కూడా అభివృద్ధిలోకి వస్తుంది. ఇటు సామాన్యులకి వస్తు సేవలు అందుబాటులో రావడం వల్ల వాళ్ళ జీవన ప్రమాణం పెరుగుతుంది. కాబట్టి ఈ రెండు ఈ వచ్చే జిఎస్టీలో రా రాబోయే రోజుల్లో తీసుకొచ్చే మార్పుల వల్ల అనేక రకాల మార్కెట్లు, ఎందుకంటే ఇప్పుడు మీరు ఇందాక కూడా అన్నారు ఒకటి ఏంటంటే రెవెన్యూ పెంచుకోవడంతో పాటు ఇవాళ చాలామంది అనార్గనైజ్డ్ సెక్టర్లో కావచ్చు, చాలామంది పన్ను ఎగుమతిదారులను కూడా జిఎస్టీలోకి తీసుకొని రావడం జరిగింది. అది కూడా ఒక రకమైనటువంటి జిఎస్టీ ఇన్కమ్ పెరగడానికి కారణం కూడా. కాబట్టి ఇవాళ అంటే మనకు పూర్తిగా ఈ నూట నలభై ఎనిమిది వస్తువులు ఏవైతే మనకు జిఎస్టీ కౌన్సిల్లో ప్రపోజ్ చేయబోతున్నారో వాటి వివరాలు పూర్తిగా మనకు అందుబాటులోకి వచ్చినప్పుడు ఏ ఏ రంగాలనైతే జిఎస్టీ అంటే గతంలో మనకు ట్వెల్వ్ పర్సెంట్ కావచ్చు లేదా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నది వాటిని తగ్గించినప్పుడు వాటికి ప్రజలు వాటి యొక్క ధర తగ్గుదల అవుతుంది కాబట్టి అటు వ్యాపారులకి ఇటు ప్రజలకు కూడా వెసులుబాటు ఉంటుంది.
ఓకే సార్, Right
ప్రభుత్వాలు కూడా నేడు ఉన్నటువంటి అనేక రకాల అంటే నిత్యావసర వస్తువులు అనుకునేటువంటి విషయంలో తక్కువ ట్యాక్స్ స్లాబ్లోకి, అంటే పన్నెండు శాతం ఉన్న వాటిని కూడా ఐదు శాతంకి తీసుకొచ్చినట్లయితే కొంత ఊరట ఉంటుంది.
right okay sir.
ప్రభుత్వం కూడా ఆ దిశగా వెళ్తుంది.
సందీప్ గారు, ఇప్పుడు కొంతకాలంగా ఆరోగ్య బీమా అలాగే ప్రమాద బీమా ప్రీమియంల మీద పెద్ద ఎత్తున సారీ పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంది. జీఎస్టీ కౌన్సిల్ ముందు ప్రతిపాదనలు, చాలా ఒత్తిళ్లు కూడా ఉన్నాయి. వీటి మీద ఒక పాజిటివ్ న్యూస్ ఏమైనా అనొచ్చు అంటారా?
జీఎస్టీ అనేది అండి ఒక డిజైన్, జీఎస్టీ డిజైన్ ఏంటంటే దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫైనాన్స్ మినిస్టర్ ప్లస్ స్టేట్ నుంచి ప్రతినిధులు మనకు ఆ జీఎస్టీ కౌన్సిల్ మనకు చూడొచ్చు. సో జీఎస్టీ కౌన్సిల్ ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కంబైన్డ్గా అంటే స్టేట్ ప్లస్ సెక్టర్ కంబైన్డ్ కలిసి నిర్ణయం తీసుకుంటారు. సో జీఎస్టీ కౌన్సిల్లో ఒకటి మినిస్టర్స్ అనే ప్రపోజల్ పెట్టొచ్చు, లేకపోతే బయట నుంచి సొసైటీ నుంచి ఏమైనా ఒత్తిడి వస్తే అది సుమోటుగా కౌన్సిల్ కన్సిడర్ చేసి దాంట్లో నిర్ణయం తీసుకోవచ్చు. అయితే మనకు తెలుసు ఆల్రెడీ లాస్ట్ టైం మనం బడ్జెట్ అంటే మన బడ్జెట్ ప్రవేశపెట్టిన సమయంలో మనం చూసాం, ఈ ఇయర్ బడ్జెట్ ప్రవేశపెట్టిన సమయంలో మనకు హెల్త్ ఇన్సూరెన్స్ మీద, లైఫ్ ఇన్సూరెన్స్ మీద ప్రీమియం తగ్గించాలని చెప్పేసి బయట నుంచి అంటే మన సమాజం నుంచి కొన్ని కొంతమంది కొన్ని రిప్రజెంటేటివ్స్ ఇప్పుడున్న మోదీ గవర్నమెంట్లో ఒక మినిస్టర్కి వినతి పత్రం సమర్పించారు. వారు వెంటనే దానికి కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్కి పంపించారు. వారు జీఎస్టీ కౌన్సిల్ డిస్కస్ చేసి వారు సరైన నిర్ణయం తీసుకుంటూ చెప్పన్నారు. అయితే ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ ఏదైనా కానీ ఒక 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 సెక్టార్ని పెంపొందించాలని కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ అనేది ఇప్పుడు పర్టికులర్గా ఇన్సూరెన్స్ సెక్టర్ తీసుకుంటే ఇండియాలో ఇన్సూరెన్స్ పెనిట్రేషన్ చాలా తక్కువ ఉంది. సో జీఎస్టీ కౌన్సిల్లో కావాలంటే రేటు తగ్గించి దాని పెనిట్రేషన్ పెంచే క్రమ క్రమంలో మనం నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ ఏదైనా కానీ నిర్ణయాలు ఎలా తీసుకుంటారంటే రెవెన్యూ లాస్ లేకుండా, ఓకే ఒకటి. రెండోది వేరే వస్తువుల మీద రేట్లు అవసరం ఉంటే పెంచి, అంటే వేరే వస్తువులు అంటే నా ఉద్దేశం లగ్జరీ గూడ్స్, నేను చెప్పేది నిత్యావసర వస్తువులు కానీ ఎసెన్షియల్ గూడ్స్ కానీ ఎప్పుడు గవర్నమెంట్లు ఎప్పుడు రేట్లు పెంచే సాహసం చేయవు. కాబట్టి లగ్జరీ గూడ్స్లో కానీ లేకపోతే డిమెరిట్ గూడ్స్లో కానీ లేకపోతే ఇంకేమైనా గూడ్స్ని లగ్జరీ కింద క్లాసిఫై చేసి వాటి మీద రేట్లు పెంచి అవసరం ఉంటే జీఎస్టీ హెల్త్ ఇన్సూరెన్స్ మీద కానీ లైఫ్ ఇన్సూరెన్స్ మీద కానీ ఎయిటీన్ పర్సెంట్ ఏదైతే కరెంట్ జీఎస్టీ ఉందో దాన్ని తగ్గించి నాకు తెలిసి ఆ క్యాలిక్యులేషన్ చేసే అవకాశం మనకైతే మనకు ఉందని అనుకుంటున్నాను. కానీ ఏదైనా కానీ ఏ గవర్నమెంట్ అయినా కానీ స్టేట్ అయినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానీ వాళ్ళు వాళ్ళకి ఆ రెవెన్యూ లాస్ పోకుండా చూసుకుంటారు.
Okay
ఎందుకంటే ప్రస్తుతానికి మనకు ఫ్యూచర్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. రెవెన్యూ లాస్ మనం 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 మనకు దాన్ని మనం ఈజీగా మనం మేనేజ్ చేయలేము. కాబట్టి మనకు ఫ్యూచర్ రిక్వైర్మెంట్స్ దృష్టిలో పెట్టుకొని, అండ్ ఆల్రెడీ ఇప్పుడు కరెక్ట్ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నడుస్తుంది, వాళ్ళు మాకు ఫిఫ్టీ పర్సెంట్ నాకు రెవెన్యూ డెవల్యూషన్ కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే రెవెన్యూ లాస్ అనేది పెద్ద విశేషం అయిపోతుంది మనకు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజ- ప్రజలకి మేలు మేలు ప్లస్ రెవెన్యూ లాస్ కాకుండా చూసుకుంటడం, ఈ విధంగా కౌన్సిల్ నిర్ణయం తీసుకుంటుందని నేను ఆశ వ్యక్తం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
సరే సార్, ఓకే. కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం అంతా ఒక మాట మీద నిలబడి కావాల్సిన మార్పులు చేసుకునే అవకాశం ఉంది జీఎస్టీలో. మీ పరిశీలన ప్రకారం కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్రాలు తలుచుకుంటే పేద మధ్యతరగతి వాళ్లకు ఎలాంటి ఉపశమనం కలిగించవచ్చు? కానీ ఎందుకు చేయలేకపోతున్నారు?
అవునండి, ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలుచుకుంటే నిజంగా సామాన్యుడికి చాలా రకాలుగా మేలు చేయవచ్చు. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ఆశించిన స్థాయిలో మార్పులు చూడని సమాజం ఏదైనా ఉందంటే పేద మధ్యతరగతి ప్రజలే. అటు సర్వీస్ సెక్టార్ పేరుతో కానీ ఇండస్ట్రియల్ సెక్టార్తో పేరు కావచ్చు, ఆ అధిక సంపన్న వర్గాల్లో అన్ని రకాల సౌకర్యాలు పొందుతున్నారు తప్ప పేద మధ్యతరగతి వాళ్ళకి లేదంటే ముఖ్యంగా ఇక్కడ మనకు హెల్త్ సెక్టార్లో కావచ్చు, ఇందాకనే మీరు మిత్రులు అడిగినారు కదా ఏది హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం అని, అంటే ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆ ప్రభుత్వ వైద్యం అందించలేనప్పుడు కనీసం ఈ కట్టే ప్రీమియాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా, అంటే ఇక్కడ ఏదైనా ఆదాయము రెవెన్యూ తగ్గిపోయినప్పటికీ కూడా మిగతా చోట పెంచుకునే విధంగా చూసుకొని అందరికీ ఇన్సూరెన్స్ కవరేజ్ అట్లీస్ట్ ఏంటంటే ప్రభుత్వ రంగంలో పూర్తి స్థాయిలో వైద్యం అందియలేకపోయినా ఆ ప్రజలకి నేరుగా ఈ యొక్క నాణ్యమైనటువంటి వైద్యాన్ని ఇన్సూరెన్స్ హెల్త్ కేర్ లాంటి వాటిపైన కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది.
అవును,
అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయంలో కూడా ఇవాళ ఎడ్యుకేషన్లో కూడా చాలా రకాలైనటువంటి ట్యాక్సులు సర్వీస్ ట్యాక్స్ల పేరుతో ఇటు ప్రైవేట్ సెక్టర్లో కావచ్చు మిగతా రంగాల్లో ఉన్నాయి. కాబట్టి వాటిపైన కూడా కొంత రిలీఫ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ కేంద్ర రాష్ట్రాలు వారి యొక్క ఆదాయాన్ని పెంచుకోవాలి, సంక్షేమ పథకాలని ప్రజలకు అందించాలి, తద్వారా వారి యొక్క ఆదాయాన్ని పెంచుకుంటే ఆ ఓటర్లను ఆకర్షించవచ్చు అనేటువంటిది ప్రధానంగా నడవడం వల్లనే ఇవి జరగట్లేదు. ఇవాళ చిన్న చిన్న సంస్థలు కూడా అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా ఈ జిఎస్టీ కౌన్సిల్కి సంబంధించినటువంటి రీఫండ్, ట్యాక్స్ రీఫండ్ కోసం కూడా ఫైలింగ్ ప్రాసెస్ కూడా చాలా కాంప్లికేటెడ్గా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కూడా మనము సహజంగా చూస్తున్నాము. సో వీళ్ళందరికీ కూడా ట్యాక్స్ కాంప్లయన్స్ని ఒక టెక్నాలజీ బేస్డ్తో ఈజీ మాడ్యూల్స్ కనుక చేసినట్లయితే కొంత ఊరట లభిస్తు లభిస్తుంది. అదేవిధంగా ఈ ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ మనం స్టార్టప్ ఇండియాలో కొన్ని ఎగ్జంప్షన్స్ ఇస్తున్నా ఆ వస్తువులను ఏదైతే స్టార్టప్స్ ద్వారా వచ్చేటువంటి వస్తు సేవల ఉత్పత్తులకు కూడా ఆ మార్కెట్లో కన్నా తక్కువగా ట్యాక్స్ రిలీఫ్ ఇచ్చేస్తే కొన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. కానీ ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి వారి ఆదాయాలు తగ్గకుండా వారి ఆదాయం ఇంకా ఎట్లా పెంచుకోవాలి, ప్రజలను తెలియకుండానే పనులు చేయాలనేటువంటి ధోరణే మనకు ప్రధానంగా కనిపిస్తుంది. దానికి వాళ్ళు చెప్పే సాకు ఏంటి అంటే ఎలక్షన్లో మాకు ఓట్లు రావాలన్నా లేకుంటే ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి ఆదాయం ఉండాలి, దానికి తగ్గట్టుగా మేము ఖర్చు పెట్టగలుగుతామనేటువంటిది చేస్తున్నారు. కాబట్టి దీని కేవలం ఒక సరైన చిత్తశుద్ధి కానీ ఒక విజను ఒక ప్లాన్ కానీ ప్రజల్లో మార్పు తీసుకురావాలనేటువంటి సంకల్పం కానీ లేకుండా అధికారాన్ని కైవసం చేసుకోవడం కోసం చేసే ప్రక్రమలానే కనబడుతుంది.
సరే సార్, ఓకే. సరే సార్, ఓకే సందీప్ గారు, ఇప్పుడు నిజానికి జీఎస్టీతో పేదలకు చాలా మేలు జరుగుతుంది అని చెప్పి ఆర్థిక మంత్రి చాలా క్లియర్గా అంటున్నారు. కాకపోతే ఆక్స్ఫామ్ ఇచ్చిన ఒక నివేదిక చూస్తే మొత్తం జీఎస్టీ వసూళ్లలో అరవై నాలుగు శాతాన్ని యాభై శాతం మంది పేదలే కడుతున్నారని చెప్పి తేల్చింది. దీన్ని ఎలా చూడాలి?
మొట్టమొదటిగా దీని మీద ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నానండి. ఆక్స్ఫామ్ రిపోర్ట్ అనేది ఒక వెస్టర్న్ ఇంట్రెస్ట్ రిపోర్ట్. అది మన ఒక మన దేశ ప్రతికూల ఫోర్సెస్ అయితే ఉన్నాయో, అంటే దేశ దేశానికి ప్రతికూలంగా పనిచేసే కొన్ని ఇంటర్నేషనల్ ఫోర్సెస్ చేసిన ఒక రిపోర్ట్ ఆక్స్ఫామ్ రిపోర్ట్. దాని మీద ఆల్రెడీ మన పార్లమెంట్లో కొన్ని అంటే క్వశ్చన్స్ చేయడం, దానికి ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. బేసిక్గా ఆ రిపోర్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ లేదు. వాళ్ళు ఏ గూడ్స్ ఏ సర్వీసెస్ క్యాలిక్యులేట్ చేశారు, ఏ బేస్ చేసుకొని ఏ ఆథర్ క్యాలిక్యులేట్ చేయడం వల్ల అలాంటి నెంబర్స్కి వాళ్ళు ఎరవై ఎరవై అనే విషయానికి మనకి ఇప్పటికీ క్లారిటీ లేదు. ఎంతో మంది దీని మీద స్పందించారు, ఆర్టికల్స్ కూడా మన పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. సో దా ఆ ఆథర్ ఏదైతే క్లెయిమ్ అయితే చేశారో, మీరు చెప్పినట్టుగా fifty percent of poor people sixty four percent G S T revenues కట్టడానికి ఎలాంటి ఆధారం లేదు. ఫస్ట్ థింగ్ ఒకటి. రెండోది, నిన్న నిన్ననే జస్ట్ నిన్న నిన్న మండే రోజు పార్లమెంట్లోనే ఎంఓఎస్ పంకజ్ చౌదరి గారు ఒక ఒక డేటా మనకు ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ స్లాబ్ కింద six to eight percent of G S T revenues ఉన్నాయి. ఓకే, పన్నెండు పర్సెంట్ జీఎస్టీ స్లాబ్ కింద five to six percent revenues, eighteen percent G S T slab కింద seventy to seventy five percent G S T revenues ఆ స్లాబ్లో వస్తున్నాయి. And twenty eight percent which is highest slab, అది దాంట్లో thirteen to fifteen percent G S T revenues percentage దాంట్లో ఆ స్లాబ్లో వస్తున్నాయి. అయితే ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్ మీనింగ్ ఏంటంటే, ఈ జీఎస్టీ సిస్టమ్ డిజైన్ మీరు చూస్తే ప్రోగ్రెసివ్ సిస్టమ్ అంటారు. ప్రోగ్రెసివ్ అంటే ఏంటంటే సామాన్య వస్తువులు, నిత్యావసర వస్తువులు ఎప్పటికీ zero percentage or five percentage మా ఆ స్లాబ్లో మాత్రమే ఉంటాయి. అంటే మనిషి కొనుగోలు శక్తి పెరిగే కొద్దీ జీఎస్టీ స్లాబ్ పెరుగుతుంది. అంటే fifteen percent eighteen percent G S T slab లో మీకు seventy to seventy five percent revenues వస్తున్నాయి అంటే అంటే మనిషి యొక్క కొనుగోలు శక్తి అంత పెరిగిందా? అంటే అందరూ ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ స్లాబ్ ఉన్న ప్రొడక్ట్స్ కొంటున్నారా?
ఓకే
మళ్ళీ కొంటే మంచిదే కదా దేశానికి. కాబట్టి సో నేనేమంటున్నానంటే ఆ ఏదైతే రిపోర్ట్ ఉందో అది నిరా నిరాధారమైన రిపోర్ట్, ఒక ఆధారం లేని ఆరోపణ అది.
సరే సార్, ఓకే
ఆ రిపోర్ట్ మనం దాన్ని సీరియస్ గా పరిగణించకూడదు. మనకి మన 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 నెంబర్లు అయినా కానీ మన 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 కొనుగోలు శక్తి చూస్తే ఏ విధంగా కానీ ఆ రిపోర్ట్ లో కానీ మనకున్న డేటా డేటా కంపేర్ చేస్తే అవి ఎప్పుడు మ్యాచ్ కావట్లేదు.
రైట్ సార్, ఓకే
కాబట్టి మా ఆ రిపోర్ట్ మనం సీరియస్ గా పరిగణించే ఉద్దేశం.
సరే సార్, ఓకే. కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు పెట్రోలు లిక్కర్ని కూడా జీఎస్టీ పరిధిలోకి తీసుకొని రావట్లేదు. ఎందుకు అసలు వాటిని తీసుకురావట్లేదు? ఈ డిమాండ్ని పరిశీలించాల్సిన అవసరం లేదంటారా?
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు జీవం పోసే ఒక పానీయం లాంటిది. మనం అమృతం అంటాం కదా, ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నడుస్తున్నవి ఈ రెండు వాటి పన్నులపైన. రెండు కూడా జిఎస్టీలోకి తీసుకురావాలి, పన్నులు మనం తగ్గించాలని చెప్తున్నప్పటికి కూడా చిత్తశుద్ధి కొరబడింది. అంటే గతంలో ఒకసారి కేంద్ర ప్రభుత్వం మేము జిఎస్టీలోకి తీసుకురావడానికి ముందుకు వస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు తమ అభిప్రాయాలు వెల్లిబుచ్చాలని కేంద్రం కోరినప్పుడు కూడా అనేక రాష్ట్రాలు ఈ యొక్క ప్రతిపాదనను వ్యతిరేకించాయి. సింపుల్గా ఏంటంటే దాదాపు ఈ పెట్రోలు లిక్కర్ పైన దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై శాతం ట్యాక్సీలు ఉన్నాయి. అంటే మనం ఇవాళ పెట్రోలు నూట పది రూపాయలకి లీటర్ పెట్రోల్ కొంటున్నామంటే దాదాపుగా కేంద్రం రాష్ట్రాల పన్నుల వాటా కనుక తీసుకున్నట్లయితే యాభై ఐదు రూపాయల వరకు కేవలం పన్నులే, ఆ యొక్క ముడిసరుకు ధర కాకుండా కేవలం పన్నులే కడుతున్నాం. కాబట్టి ఈ వాటిపైన ఎక్కడ కూడా, ఎందుకంటే ఇవాళ మనకు జిఎస్టీ రూల్ ప్రకారము ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే గరిష్టంగా ఏ రకమైన వస్తువులపైన చేయొచ్చు. ఇవాళ లిక్కర్ని కానీ లేదంటే పెట్రోల్ కానీ తీసుకొని వచ్చినట్లయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ దాదాపుగా ఉన్నదాన్ని ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కంటే సగటున ఫిఫ్టీ పర్సెంట్ రెవెన్యూ పడిపోతుంది. ప్రభుత్వాలకు వచ్చేటువంటి ఆదాయంలో కూడా దాదాపుగా థర్టీ పర్సెంట్ రెవెన్యూ ఒక సింగిల్ సోర్స్ నుంచి, మేజర్ సోర్స్ ఆఫ్ రెవెన్యూ ఏంటంటే లిక్కర్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు. నిజంగా ఆ లిక్కర్ విషయాన్ని కొంత ఎక్కువ ట్యాక్స్ పెట్టినా పెట్రోల్ డీజిల్ విషయంలో మాత్రం ఖచ్చితంగా సామాన్యుల పైన భారం తగ్గించాలి, వస్తువుల సేవల ధరలు మరింత తగ్గించాలంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకొని జిఎస్టీలో తీసుకొచ్చినట్లయితే భారం తగ్గే అవకాశం ఉంటుంది.
సరే సార్, ఓకే. సందీప్ గారు, ఇతర అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే మన పన్నుల వ్యవస్థ ఎలా ఉంది? మీ దృష్టిలో ఆదర్శవంతమైన పన్నుల వ్యవస్థ అంటే ఎలా ఉండాలి? ఎక్కడ అమల్లో ఉంది? కొంచెం బ్రీఫ్గా చెప్పండి.
అంటే ఆదర్శం అంటూ ఏమి లేదండి మనకు. అంటే ఆ యొక్క దేశ అవసరాలను బట్టి జిఎస్టీ సిస్టమ్ డిజైన్ చేసే ఉంటుంది. ఎప్పటికైనా గుర్తుంచుకోండి, మనం ఒక ప్రోగ్రెసివ్ జిఎస్టీ డిజైన్ అంటే ఎప్పటికైనా మనం పేదలను అగ్రవర్ణాన్ని ఇద్దరిని దృష్టిలో పెట్టుకొని మనం సిస్టమ్ డిజైన్ చేయాలి మొదట్లో. కానీ మన ఇండియా అనేది ఇప్పటికీ డెవలపింగ్ నేషన్ కాబట్టి మనం మనం మల్టిపుల్ స్లాబ్స్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ నీల్ అంటే ఎగ్జామ్షన్ స్లాబ్ ఒకటి ఉంది, జీరో పర్సెంట్ స్లాబ్ అంటే zero percent slab, five percent, twelve percent, eighteen percent, twenty eight percent ఇలా స్లాబ్స్. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్లాబ్ కూడా కొత్తగా ప్రపోజ్ చేస్తున్నారు. అంటే బేసిక్ ఆదర్శం అంటే ఏం లేదు, నేను చెప్పేది ఏంటంటే సింపుల్, మనకు మన యొక్క మన పాపులేషన్, వాళ్ళ యొక్క కొనుగోలు శక్తి, వాళ్ళ యొక్క ఎంతమంది పేదరికలు ఉన్నారు, ఎంతమంది రిచ్ క్లాస్లో ఉన్నారు అని ఈ యొక్క అంకెలని మనం దృష్టిలో పెట్టుకొని అవసరం ఉన్నప్పుడు మనకు అవసరం ఉన్నప్పుడు మన రెవెన్యూస్ మన యొక్క గ్రోత్ చూసుకొని అవసరం ఉంటే స్లాబ్స్ తగ్గించుకునే క్రమంలో మనం ఆ దిశగా మనం ప్రయాణం చేయవచ్చు. ఒకటి. రెండోది, ఎక్కువ స్లాబ్ ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటంటే కాంప్లయన్స్ ప్రాబ్లం వస్తుంది, క్లాసిఫికేషన్ ప్రాబ్లం అంటారు. Okay, compliance problem. So ఈ ప్రాబ్లమ్స్ ని కూడా అవాయిడ్ చేయొచ్చు, ఏది మల్టిపుల్ స్లాబ్స్ నుంచి త- తక్కువ స్లాబ్స్ చేయడం వల్ల. సో మనకు ఆదర్శం అంటే ఏం ప్రాబ్లం లేదు, కానీ మన ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ కాంప్లయన్స్ ప్రాబ్లం తగ్గించుకోవాలన్నా, లేకపోతే మన మన పాపులేషన్ ఎక్కువ మంది ఆ, పేదోళ్ళని పేద వర్గాల పేద వర్ణాల నుంచి అగ్రవర్ణాలకి వెళ్తున్నప్పుడు ఆ, మనకు నెంబర్ ఆఫ్ స్లాబ్స్ తగ్గించుకునే దిశగా మనం ప్రయాణం చేసుకోవచ్చు. సో ఆదర్శం అంటే ఏం లేదు, మనం ఉన్న కండిషన్స్, ఎకనామిక్ కండిషన్స్ బట్టి మనం మన సిస్టమ్ ని అవసరం అంటే మాడిఫై చేసుకోవచ్చు. సో ఇప్పుడు నూట యాభై ఎనిమిది దేశాలపై లో- లో- దేశాల్లో ఇప్పటికి జిఎస్టీ, కొన్ని దేశాల్లో ఓన్లీ సింగిల్ సింగిల్ స్లాబ్ ఉంది.
ఓకే సార్, సరే సార్, కంక్లూడ్ చేద్దాం.
ఎగ్జాంపుల్ యూరోప్.
యా,
సో ఎలా so Singapore example single single G S T rate ఉంది. సో మన అంటే మన యొక్క కంట్రీ యొక్క రిక్వైర్మెంట్స్ బట్టి మనం జిఎస్టీ సిస్టమ్ ని మనం మాడిఫై చేసుకోవచ్చు.
సరే సార్, ఓకే, Thank you. ఇది ఇవాళ Pratidhwani. నమస్కారం.